ఏంటో చెప్పారా? ఇప్పుడు నేనైతే చాట్ అందుతున్నా చూడండి ఇప్పుడు.
మీ ఫ్రెండ్స్కి చెప్తున్నావా? స్నాక్స్ ఎవరి కోసం వండుతున్నావు?
నీకోసమే.
నా కోసమేనా? ఈ గిన్నెలన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు?
అక్కడ.
కిచెన్లోకి వెళ్ళా? కిచెన్ అను.
కిచెన్.
కిచెన్లోకి వెళ్ళి తెచ్చుకున్నావా? ఓకే, ఇప్పుడు ఏం ఆట ఆడుతున్నావు అయితే? బోల్స్ ఆటనా?
ఇప్పుడు నీకు వంట చేస్తా.
ఇంకేంది, వంట చేస్తే మనం వంట వద్దు మనకు లంచ్కి. నువ్వు ఎలా స్కూల్కి వెళ్ళలేవు కదా మమ్మీ? అక్క వెళ్ళిందా? నువ్వెందుకు వెళ్ళలే? నువ్వు నీకేమైందని పోలేదు?
జిమ్ వచ్చింది.
జ్వరం వచ్చి దగ్గుతున్నావు అని పోలే. జ్వరం కొంచెమే ఉంది కానీ దగ్గుతున్నావు, అందుకే పోలే, పంపించలే. గుడ్ గర్ల్ లాగా ఆడుకోవాలా, సతాయించద్దు మమ్మీని, ఓకేనా? ఓకేనా?
Okay.
Okay, good girl. అలా అయితే నువ్వు వెరీ గుడ్ గర్ల్. సో ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తున్నావు మరి?
ఇంగో.
ఏంటి ఫ్రెండ్స్ ఇది?
తిను.
చూడండి.
తిను.
నమ్ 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 నమ్. ఇదే బాగుందిరా, టేస్ట్ సూపర్ ఉందిరా. ఏంటిరా అది అసలు నాకు అర్థం కాలేదు. ఏంటి ఇప్పుడు నువ్వు చేసింది? ఏం చేసినావు?
ఇది ఏంటి చెప్పదా? ఇది అన్నమా, ఇది అంచు, ఇది చేర్చు, ఇది అంచు, ఇది కూర.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇంత నీట్గా ఎదిరిండ్లు కదా, ఎవరెవరు ఎదిరిండ్లు?
నేను, మా మమ్మీ, మా డాడీ, మా నువ్వు.
మీ డాడీ ఎక్కడ ఎదిరిండు? మీ డాడీ వెళ్ళిపోయిండు కదా ఆఫీస్కి.
అవును, మాకి మా డాడీ ఆఫీస్కి వెళ్ళిండు.
ఎవరిని తీసుకొని వెళ్ళిండు?
అంచకని తీసుకోను చూడు దించడానికి అది మన్న పోతారు ఆఫీస్కి. ఆఫీస్కి పోతారు.
అనుషక్కని స్కూల్లో దించడానికి పోయి మళ్ళీ ఆఫీస్ పోతాడా? మరి నువ్వైతే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, అవో దగ్గుతున్నావు. అందుకే పంపించలేదు మమ్మీ, ఓకేనా?
నే పోతా, దగ్గరికి పోతా.
తగ్గినాక పోతావా? Okay, you are very good girl mummy.
Mummy.
ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తున్నావు చెప్పలేవు మరి.
అమ్మా, ఇప్పుడు నేను ఏం చేసా చెప్పాలా? దగ్గు పోనక నాని పోతాం.
ఎందుకంటే అక్కడ నాని దగ్గర అన్నీ ఏముంటాయి షాప్లో?
ఫీట్, చోకి, ఫీటు, చోకి, డెర్మిక్,
చాకీలు, అవన్నీ ఉంటాయి కదా. బూస్ట్ పాలు, చిప్పు, బూస్ట్ పాలు, పాలు అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ తింటే ఏమవుతుంది మనకు?
బుష్పాల్, పాలు, ఇంకా సబ్బు, సబ్బులు ఉంటాయి.
ఆహా, అవన్నీ ఉంటే అమ్మడానికి ఉంటాయి కానీ తినేటి నువ్వు తింటే దగ్గు ఎక్కువ అవుతుంది కాబట్టి ఈరోజు షాప్కి వెళ్ళొద్దు, ఓకేనా?
ఇంకా వేరే అవి ఉంటాయి.
ఓకే.
దంచు దంచు అవి ఉంటాయి కదా. ఓకే.
Okay okay. So
ఇప్పుడు అంటే చేత నువ్వు ఉంది కదా.
నేను ఉంటే మరి నా ఇంట్లో పని ఎవరు చేయాలి?
అయ్యో పో, bye bye friends.
Bye bye friends. మొత్తానికైతే మా జస్వి గాడు ఈ విధంగా అయితే ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళలేదు. చాలా దగ్గుతుందని చెప్పి, ఇక కాఫ్ ఎక్కువ ఉందని చెప్పి నేనైతే పంపించలేదు. తనైతే ఈ విధంగా ఇక బౌల్స్ అన్నీ కిచెన్లోకి వెళ్ళి తెచ్చుకుంది. బౌల్స్ అని తన భాషలోనే అంటున్నాను, బౌల్స్ బౌల్స్ అంటది. ఇవన్నీ తెచ్చుకొని నీట్గా ఇగో సదరమంటే ఇక కొన్ని హెల్ప్ చేసిన తనైతే ఈ విధంగా అన్నీ సదరించుకొని ఆట మొదలుపెట్టింది. ఇప్పుడు అది స్టవ్ అన్నమాట. తన స్టవ్ ఇగో ఇలా ఏవో ఒకటి ఇచ్చేస్తే తను ఇక నన్ను డిస్టర్బ్ చేయదు. నా పని నేను చేసుకోవచ్చు, ఇంట్లో పని, తన పని తను చేసుకుంటుంది. ఇంకా తను ఆడుకుంటుంది. ఇక బెడ్ నీట్గా అదిరేసి తనకి ఇలా ఒకటి టవాల్ వేసి నీట్గా తన బౌల్స్ అన్నీ నీట్గా ఈ విధంగా అయితే అరేంజ్ చేసి ఇచ్చేస్తే తన ఆట ఏదో తను ఆడుకుంటుందండి.
Bye bye.
So మీ ఇంట్లో కూడా ఇంతేనా పిల్లలు? వాళ్ళు ఏది అడుగుతుంది చెయ్యాలి, లేకుంటేనా మనల్ని పని చేసుకొని ఇవ్వరు కదా, సతాయిస్తుంటారు. సో తను ఈ విధంగా ఆడుకుంటుందని తన బౌల్స్ ఉన్నాయి అన్నీ, కానీ ఆ గిన్నెలన్నీ నేను తీసి పైన పడేసా. ఊకే సదరడం చాలా చిరాకేసింది. ఊకే తీస్తారా ఆడతారు సగం ఎక్కడెక్కడ ఇదంతా సరిపోదు ప్లేస్, అన్నీ ఉండే గిన్నెలు తన ఆడుకునేటి. కాకపోతే అవన్నీ పైన పెట్టిన, అందుకే అప్పుడప్పుడు అడిగితే ఈ విధంగా కిచెన్లోవే కొన్ని ఇచ్చేస్తే తానే ఆడుకుంటుంది కదా. జస్ట్ నీ బౌల్స్ ఎక్కడ వేసిన మమ్మీ? నీ ఆడుకునే బౌల్స్ ఎక్కడ వేసిన? పైన వేసిన కదా అక్కడ, అందుకే వేసిన. అమ్మా అద్ద
మేము చల్లగల అందుకే పైన వచ్చింది.
మీరు ఎదరరు కాబట్టి కోపం వచ్చి అందుకే పైన వేసిన కదా. ఇప్పుడు ఇవి ఇస్తున్నా కదా ఆడుకోవడానికి. ఇవి కొన్ని, అవన్నీ ఫుల్ ఉండే కదా, మీరు ఎదరతలేరని పైన అటక పైన వేసేసా, సజ్జ పైన.
అయ్యో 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 అయ్యో.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పురా మమ్మ.
Bye bye.
Bye, have a nice day.
నేను చేసిందే. Bye bye friends.
నేనే Jaswini. Bye bye friends. Okay bye, I love you.